ఈసీలో భాగంగా మొక్కలలో ప్రత్యుత్పత్తిలో పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి గురించి మనము తెలుసుకుంటా ఉన్నాము. అందులో భాగంగా పుప్పొడి అండకోశాల పరస్పర చర్య అనేటువంటి అంశం. పరాగ సంపర్కం ద్వారా సరైన పుప్పొడి రకము రవాణా చెందుతుందని చెప్పలేం. ఒకే జాతికి చెందిన అనురుద్ధ పుప్పొడి కీలాగ్రాన్ని చేరడం అంటే తరచుగా ఇతర జాతుల నుంచి లేదా అదే మొక్క నుంచి వచ్చే విరుద్ధ పుప్పొడి కీలాగ్రాన్ని చేరుతుంది. పుప్పొడిని గుర్తించే లక్షణము కీలాగ్రానికి ఉంది కనుక అది అవిరుద్ధ పుప్పొడి లేక విరుద్ధ పుప్పొడ అని గుర్తిస్తుంది. సరైన పుప్పొడి అయితే అండకోశము పరాగ రేణువులను స్వీకరించి పరాగ సంపర్క అనంతరము ఫలదీకరణకు ముందుగా జరగవలసిన ప్రక్రియలను ప్రోత్సహిస్తుంది. ఒకవేళ విరుద్ధ పుప్పొడి అయితే కీలాగ్రం వద్ద పుప్పొడి మొలకెత్తడానికి లేదా కీలంలో పరాగనాళం పెరుగుదలను నిరోధించి అండకోశము ఆ పుప్పొడిని తిరస్కరిస్తుంది. అండకోశం పుప్పొడిని గుర్తించి దాన్ని ఆదరిస్తుంది లేక తిరస్కరిస్తుందా అనేది పరాగ రేణువు అండకోశాల మధ్య వరుస జరిగే పరస్పర చర్య ఫలితంపైనే ఉంటుంది. ఈ పరస్పర చర్య అనేది పుప్పొడిలోనూ అదేవిధంగా అండకోశంలో ఉండే రసాయనిక పదార్థాలు కలిసి మధ్యస్థంగా జరిగే చర్యా విధానం. వృక్ష శాస్త్రజ్ఞుడు ఈ పుప్పొడి రేణువు అనుఘటకాలను వాటి మధ్య గల పరస్పర చర్యలు తద్వారా పుప్పొడిని గుర్తించడానికి అంటే స్వీకరిస్తుందా లేక తిరస్కరిస్తుందా అనే ఫలితాన్ని ఈ మధ్య కాలంలోనే గుర్తించగల గలిగారు. ఇంతకుముందు చెప్పినట్టు అవిరుద్ధ పరాగ సంపర్కం జరగడంలో పుప్పొడి రేణువులు కీలాగ్రంపై మొలకెత్తి పరాగనాళానికి ఒక బీజరంధ్రం ద్వారా ఉత్పత్తి చేస్తుంది. పుప్పొడి రేణువులోని పదార్థము పరాగనాళంలోనికి ప్రవేశిస్తుంది. పరాగనాళం పెరుగుతూ కీలాగ్రం కణజాలాల ద్వారా కీలం ద్వారా చెలిస్తూ కీలం ద్వారా చెలిస్తూ ఇక్కడ ఇక్కడ కీలం ద్వారా చెలిస్తూ అండాశయాన్ని చేరుతుంది. ఇక్కడ అండాశయం చేరి చేరిన తర్వాత మామూలుగా మనం గుర్తు చేసుకుంటే కొన్ని మొక్కలలో పుప్పొడి రేణువులు రెండు కణాల దశలో పరాగ రేణువులు అంటే ఒక శాఖీ కణము ఒక ఉత్పాదక కణము విడుదలవుతాయి. ఈ మొక్కలలో పరాగనాళము పెరుగుదల కీలాగ్రంలో జరుగుతున్నప్పుడు ఉత్పాదక కణ విభజన చెంది రెండు పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తుంది. మూడు కణాల దశలో పరాగ రేణువులు విడుదలయ్యే మొక్కలలో పరాగనాళాలు రెండు పురుష సంయోగ బీజాలను ప్రారంభం నుంచి మోసుకొని ప్రయాణిస్తాయి. పరాగనాళము కీలాగ్ర కీలం ద్వారా పయనించి అండాశయం చేరుతుంది. ఈ పరాగనాళము అండాశయం చేరిన తర్వాత అండములోనికి అండద్వారం ద్వారా ప్రవేశించి రంధ్ర సంయోగము ఇక్కడ మనం ఈ పటంలో ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పటంలో మనం చూడొచ్చు. ఈ అండ సంయోగము అనేటువంటిది ఇక్కడ పరాగనాళంలో పండ తర్వాత పిలిఫారం పరికరం ద్వారా ఒక సహాయ కణము లోనికి చేరుతుంది. ఇక్కడ పరాగనాళము అండంలోనికి చలజ ద్వారా ప్రవేశించవచ్చు. అంటే ఇక్కడ మనకు ఈ ఈడ ఉన్నటువంటి ఈ పటం బీసీలో చూసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరా ఫిలిఫార్మ్ ఇది ఇక్కడ ఉంది పరికరం ద్వారా. ఈ ఫిలిఫార్మ్ అనేటువంటి పరికరం ద్వారా ఒక సహాయకణంలోకి చేరుతుంది. పరాగనాళం అండంలోనికి చలాజ ద్వారా కూడా ప్రవేశించవచ్చు. చలోజ సంయోగ సంయోగము లేదా అండ కవచాల ద్వారా ప్రవేశించవచ్చు. మనకి ఇక్కడ ఉంది సంయోగం అనేటువంటిది. మధ్య సంయోగము అనేక ఆధునిక పరిశీలన ప్రకారము అండద్వారం దగ్గర ఉన్న సహాయక కణాలలోని ఫిలిఫార్మ్ పరికరము పరాగనాళ ప్రవేశ మార్గాన్ని నిర్దేశిస్తుంది. పరాగ రేణువులు కీలాగ్రంపై పడినప్పటి నుంచి పరాగనాళము అండంలోనికి ప్రవేశించే వరకు జరిగే చర్యలన్నింటినీ కలిపి పుప్పొడి అండకోశాల పరస్పర చర్యగా వ్యవహరిస్తారు. ఇంతకు ముందు మనము చెప్పినట్టుగా ఈ పుప్పొడి అనేటువంటిది, ఈ పుప్పొడి రేణువులు అనేటువంటి ఈ పుప్పొడి అండకోశంలోనికి పరస్పర చర్య అనేది ఒక గతిక ప్రక్రియ. దీనిలో పుప్పొడి గుర్తింపుతో పాటు దానిని అభివృద్ధి పరచడం లేక ఆటంకపరచడం అనేది జరుగుతుంది. ఈ దశలో పుప్పొడి అండకోశాల పరస్పర చర్యా విధానాన్ని, అందులోని విజ్ఞానాన్ని తెలుసుకోవడం వల్ల మొక్కల ప్రజననకర్త నేర్పుతో అవిరుద్ధ పరాగ సంపర్కంతో కూడా కావలసిన సంకర జాతులను అభివృద్ధి పరచవచ్చు. పుప్పొడి రేణువులను మొలకెత్తించడం అనేది మీరు తేలికగా తెలుసుకోవచ్చు. ఒక గాజు పలక పైన ఒక చుక్క చక్కెర ద్రావణాన్ని సుమారు పది శాతం వేసి దానిపై శనగ, బఠానీ, జనుము, గోరిగ, బిల్లగన్నేరు పుప్పొడి పుష్పాల పుప్పొడి చల్లి పదహైదు నుంచి ముప్పై నిమిషాల తర్వాత ఈ గాజు పలకలను సూక్ష్మదర్శిని కింద అల్పశక్తితో పరిశీలించండి. పుప్పొడి రేణువుల నుండి పరాగ నాళాలు రావడాన్ని మీరు చూడవచ్చు. తర్వాత వచ్చే మనకు అధ్యయనంలో మొక్కల ప్రజననం గురించి ఒక ప్రజనకర్త ఆసక్తికరమైన వాంఛనీయమైన లక్షణం కలయిక కొరకు వివిధ జాతులు ప్రజాతుల మధ్య జ జరిపే సంకరణ దాని ద్వారా వాణిజ్యపరంగా అత్యుత్తమ రకాలను ఏర్పరిచే విధానాలు మనము తెలుసుకుంటాం. కృత్రిమ సంకరణం సస్యాభివృద్ధి కార్యక్రమంలో ఇది ఒక ప్రధాన ప్రక్రియ విధానం. ఇటువంటి సంకరణ ప్రయోగాల్లో వాంఛనీయమైన పరాగ రేణువులను మాత్రమే ముఖ్యంగా పరాగ సంపర్కం కోసం ఉపయోగిస్తూ కీలాగ్రాన్ని పకిలపరిచే అవాంఛనీయ లేదా అవసరము లేని పుప్పొడి రేణువుల నుంచి కాపాడాలి. దీనిని విపుసీకరణము, బాగింగ్ అనే సాంకేతిక విధానం ద్వారా పొందవచ్చు. తల్లి మొక్కలుగా అంటే స్త్రీ జనక మొక్క ఎంచుకున్న మొక్కలపై ఉన్న ద్విలింగ పుష్పాల మొగ్గ దశలో ఉన్నప్పుడు పరాగకోశాలు స్ఫోటనం చెందకముందే ఈ స్ఫోటనం చెందకముందే వాటిలోని పరాగకోశాలను శ్రావణం సహాయంతో తీసేయాలి. ఈ పద్ధతిని విపుసీకరణము అని అంటారు. విపుసీకరణం జరిపిన పుష్పాలను సరైన పరిమాణంలో ఉన్న సంచులలో సాధారణంగా బట్టర్ పేపర్తో తయారు చే వాటితో తప్పనిసరిగా కప్పి ఉంచాలి. ఇది కీలాగ్రంపై అవాంఛనీయ పరాగ రేణువులు పకిలాల పరచకుండా నిరోధిస్తుంది. ఈ ప్రక్రియని బాగింగ్ అంటారు. సంచితో మూసి ఉన్న పుష్ప కీలాగ్రము పక్వదశకు చేరుకోగానే పురుష జనక మొక్క పరాగకోశాల నుంచి పరాగరేణువులను సంపాదించి సేకరించిన వాటిని కీలాగ్రంపై చేర్చి ఆ పుష్పాలను తిరిగి సంచులతో కప్పి ఉంచి వాటిని ఫలాల అభివృద్ధికి వదిలేయాలి. ఒకవేళ జనక మొక్క ఏకలింగక పుష్పాలను ఉత్పత్తి చేస్తే ఉపస్వీకరణం అనేది అవసరం ఉండదు. స్త్రీ పురుష స్త్రీ పుష్ప మొక్కలు విచ్చుకొనక ముందే వాటిలో సంచులతో మూసి ఉంచాలి. ఎప్పుడైతే కీలాగ్రం పుప్పొడిని స్వీకరించగలుగుతుందో వాంఛనీయమైన పుప్పొడిని ఉపయోగించి పరాగ సంపర్కం జరిపి తిరిగి ఆ పుష్పాలను సంచులతో కప్పాలి. ద్విఫలదీకరణం. ఒక సహాయకణాన్ని ఛేదించుకొని అండాన్ని ప్రవేశించడంతో పరాగనాళము పగిలి రెండు పురుష సంయోగ బీజాలను సహాయక కణము కణద్రవ్యంలోనికి విడుదల చేస్తుంది. ఒక పురుష సంయోగ బీజము స్త్రీ సంయోగ బీజం వైపు కదిలి పురుష సంయోగ బీజంలోని కేంద్రకము స్త్రీ సంయోగ బీజంలోని ఇక్కడ స్త్రీ బీజకణములోని కేంద్రకంతో సంయోగం చెందడం ద్వారా సంయుక్త సంయోగము లేదా ఫలదీకరణం పూర్తి అవుతుంది. దీని ఫలితంగా ఒక ద్వయస్థితిక కణము సంయుక్త బీజం ఏర్పడుతుంది. మరొక పురుష సంయోగ బీజము రెండు ధ్రువ కేంద్రకాల కేంద్రకణం వైపు కదిలి దానితో సంయోగం చెంది ఒక త్రయస్థితిక ప్రాథమిక అంకురచద కేంద్రకాన్ని ఏర్పరుస్తుంది. ఈ సంయోగంలో మూడు ఏకస్థితిక కేంద్రకాల మధ్య సంయోగం జరగడం వల్ల దీనిని త్రి సంయోగము అంటారు. ఈ విధంగా రెండు సంయోగాలు సంయుక్త సంయోగము, త్రి సం సంయోగము పిండకోశంలో జరగడం వల్ల ఈ దృగ్విషయాన్ని ద్విఫలదీకరణ అంటారు. ఇది పుష్పించే మొక్కలలో మాత్రమే సంభవించే ప్రత్యేకమైన సంఘటన. త్రి సంయోగం తర్వాత కేంద్రక కణము ప్రాథమిక అంకురచిత కణముగా మారి తర్వాత అంకురచితముగా అభివృద్ధి చెందుతుంది. అలాగే సంయుక్త బీజము పిండము అభివృద్ధి చెందుతూ ఉంది. ఫలదీకరణ అనంతరం నిర్మాణ సంఘటనలు. ద్విఫలదీకరణ తర్వాత అంకురచితము, పిండాభివృద్ధి చెందడము, అండాలు విత్తనాలుగా పరిపక్వం చెందడము, అండాశయము ఫలముగా మారడము అనే వాటిని ఏకంగా కలిపి ఫలదీకరణ అనంతరం సంఘటనలుగా చెప్పవచ్చు. దీనితో అనుబంధ అంగాలు, కేసరాలు, కీలము వడలి రాలిపోతాయి. ఇక్కడ అంకురచితము అనేటువంటిది మనం తీసుకుంటే పిండాభివృద్ధికి ముందే అంకురచితము అభివృద్ధి జరుగుతుంది. ఎందువలన? ప్రాథమిక అంకురచిత కణము వరుసగా విభజన చెంది త్రయస్థితిక కణజాలంగా ఏర్పడుతుంది. ఈ త్రయస్థితిక కణజాలంగా ఏర్పడింది. ఈ కణజాలంలోని కణాలు ఆహారంతో నిల్వ ఉండి అభివృద్ధి చెందుతూ పిండ పోషణకు ఉపయోగపడుతుంది. అతి సామాన్యమైన అంకురచిత అభివృద్ధిలో రకంలో ప్రాథమిక అంకురచిత కేంద్రకము వెంట వెంటనే అనేక మార్లు సమవిభజన చెంది స్వేచ్ఛా కేంద్రకాలను ఏర్పరుస్తుంది. అంకురచ్ఛద అభివృద్ధి ఈ దశను స్వేచ్ఛా కేంద్రక అంకురచ్ఛదము అంటారు. ఆ తర్వాత కణకుడ్యాలు ఏర్పడటం వల్ల అంకురచ్ఛదం కణయుతంగా మారుతుంది. కణమయమయ్యే ముందు వరకు ఏర్పడే స్వేచ్ఛా కేంద్రకాల సంఖ్య అనేక వైవిధ్యంగా ఉంటుంది. మీకు బాగా తెలిసిన లేత కొబ్బరి కాయలోని కొబ్బరి నీరు స్వేచ్ఛాయుత కేంద్రక అంకురచ్ఛదమే కానీ మరొకటి కాదు. కొన్ని వేల కేంద్రకాలతో ఏర్పడుతుంది. దానిని ఆవరించి ఉన్న తెల్లటి కొబ్బరి అంటే తెల్లని కెర్నాల్ కణయుత అంకురచ్ఛదము. విత్తన పరిపక్వం చెందే ముందు అభివృద్ధి చెందుతున్న పిండము, ఉదాహరణకు బఠానీ, వేరుశెనగ, చిక్కుడు అంకురచ్ఛదాన్ని పూర్తిగా వినియోగించుకునవచ్చు. ఆ విత్తనాలను అంకురచ్ఛద రహిత విత్తనాలు అంటారు. లేదా పరిపక్వమైన విత్తనములో కొంత అంకురచ్ఛదం మిగిలి ఉండవచ్చు. అంకురచ్ఛద సహిత విత్తనాలు, ఉదాహరణ ఆముదము, కొబ్బరి. మిగిలి ఉన్న అంకురచ్ఛద విత్తనాలు మొలకెత్తే సమయంలో వినియోగించుకోబడుతుంది. ఆముదము, బఠానీ, చిక్కుడు, వేరుశెనగ విత్తనాలను, కొబ్బరి ఫలాలను చీల్చి తెరిచి ప్రతి దానిలోనూ అంకురచ్ఛదం కొరకు చూడండి. ధాన్యంలో గోధుమ, వర్రి, మొక్కజొన్నలో విత్తనాలలో అంకురచ్ఛదం అనేది ఉంటుందని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ మనము పిండం, పిండకోశంలోని అండద్వారం కొన వద్ద సంయుక్త బీజం నుంచి పిండాభివృద్ధి జరుగుతుంది. అనేక సంయుక్త బీజాలలో కొంత అంకురచ్ఛదం ఏర్పడే తర్వాతనే విభజన సాగిస్తాయి. ఇది అభివృద్ధి చెందే పిండానికి తప్పక పోషణ కోసం ఏర్పరచుకున్న ఒక అనుకూలనం. విత్తనాలలో వైవిధ్యం ఉన్నప్పటికీ ప్రారంభ దశలో పిండాభివృద్ధి ఏకదళ బీజంలోనూ ద్విదళ బీజంలోనూ ఒకే విధంగా ఉంటుంది. ద్విదళ బీజం పిండంలోని వివిధ దశల పిండాభివృద్ధిని తెలియజేస్తుంది. సంయుక్త బీజం పిండంలోని వివిధ దశల పిండాభివృద్ధిని తెలియజేస్తుంది. సంయుక్త బీజము ప్రథమ పిండముగా మారి క్రమంగా గోళాకారంగా, హృదయాకారంగా, పక్వ పిండంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఒక నమూనా ద్విదళ బీజ పిండములో ఒక పిండాక్షము, రెండు బీజదళాలు ఉంటాయి. ద్విదళ బీజల బీజదళం తరచుగా కండగలిగి పూర్తిగా ఆహారంతో నిల్వ ఉంటాయి. బీజదళముకు పైభాగాన పిండాక్షాన్ని ఉపరి బీజదళము అని అంటారు. ఇక్కడ ఉపరితల బీ ఇది ప్రథమ కాండం. ఈ ప్రథమ కాండం లేదా కాండము కొనతో ప్రకాండపు మొదటి మొగ్గ అంతమవుతుంది. బీజదళాలకు క్రింద ఉండే స్తూపాకారపు భాగాన్ని అధో బీజదళము అంటారు. ఇది క్రింది వైపుకు ప్రథమ మూలము లేదా వేరొక కొనతో అంతమవుతుంది. వేరొక ఈ వేరొక ఇక్కడ మనం తీసుకుంటే క్రింది వైపు ప్రథమ మూలము లేదా వేరు కొనతో అంతమవుతుంది. ఈ వేరు కొన వేరు తొడుగుతో కప్పబడుతుంది. ఏకదళ బీజంలో పిండము ఒకే ఒక బీజదళంతో ఉంటుంది. గడ్డి జాతి కుటుంబంలోని మొక్కలు బీజదళాన్ని స్కుటెల్లం అంటారు. ఈ స్కుటెల్లం పిండాక్షానికి ఒక ప్రక్కగా పార్శ్వంగా ఉంటుంది. పిండాక్షము కింది భాగంలో ప్రథమ మూలం ఉంటుంది. వేరు తొడుగు కప్పుతూ ఉండే విభేదనం చూపని పొరను మూలాంకుర కంచుకము అంటారు. స్కుటెల్లం పైభాగాన్ని కలిసి ఉన్న పిండాక్ష భాగాన్ని ఉపరి బీజదళము అంటారు. ఈ ఉపరి బీజదళంలోని ఒక ప్రకాండపు కొనమొగ్గ కొన్ని పత్రపు ఆద్యాలను కప్పుతూ బోలుగా ఉండే పత్రము వంటి నిర్మాణం భాగాన్ని ప్రాంకుర కంచుకము అంటారు. అంకురచ్ఛదము వెలుపలి పొర ప్రోటీన్లతో నిర్మితమై ఉండి అంకురచ్ఛదాన్ని పిండం నుంచి వేరు చేస్తుంది. ఈ పొరను అల్యూరాన్ పొర అంటారు. అప్పుడప్పుడు కొన్ని విత్తనాలలో మిరియాలు, బీటు వంటి వాటిలో కొంత అండాంత కణజాలం మిగిలి ఉంటుంది. ఈ మిగిలిపోయిన అండాంత కణజాలాన్ని పరిచ్ఛదం అంటారు. ద్విదళ బీజ విత్తన నిర్మాణం. విత్తనాన్ని ఆవరించి అన్నిటికంటే వెలుపలగా ఉండే కవచాన్ని బీజకవచము అంటారు. బీజ కవచంలో రెండు పొరలు అనేటువంటివి ఉంటాయి. వెలుపలి పొరను టెస్టా అంటే బాహ్య బీజ కవచము, లోపలి పొరను టెగ్మాన్ అంతర్ బీజ కవచము అంటారు. బీజ కవచం మీద ఒక చార కనిపిస్తుంది. దీనిని విత్తు చార అని అంటారు. దీని ద్వారా అభివృద్ధి చెందుతూ ఉండే విత్తనాలు ఫలానికి అతుక్కొని ఉంటాయి. ఈ విత్తుచార పైన బీజద్వారం అనే చిన్న రంధ్రం ఉండి బీజకవచం లోపల ఉండే పిండముతో పాటు పిండాక్షము రెండు బీజదళాలు ఉంటాయి. తరచుగా బీజదళాలు కండగలిగి ఆహార పదార్థంతో నిండి ఉంటాయి. పిండాక్షము రెండు కొనలలో ఒకవైపు ప్రథమ మూలము, మరొక వైపు ప్రథమ కాండము ఉంటాయి. ఆముదము లాంటి కొన్ని విత్తనాలలో ద్విఫలదీకరణ ద్వారా ఏర్పడే అంకురచ్ఛదము ఆహారం నిల్వ చేసే కణజాలంగా ఉంటుంది. చిక్కుడు, శనగలు, బఠానీ మొక్కలు పరిపక్వ విత్తనాలలో అంకురచ్ఛదం ఉండదు. అందువల్ల ఈ విత్తనాలను అంకురచ్ఛద రహిత విత్తనాలు అంటున్నారు. ఇక్కడ ఏకదళ బీజ విత్తన నిర్మాణం. సాధారణంగా ఏకదళ బీజ విత్తనాలు అంకురచ్ఛదయుతంగా ఉంటాయి. కానీ కొన్ని ఆర్కిడ్ మొక్కల విత్తనాలు అంకురచ్ఛద రహితంగా ఉంటాయి. ధాన్యాలకు చెందిన మొక్కజొన్న వంటి మొక్క విత్తనాల్లో బీజ కవచం ఒక పలుచని పొరవలే ఉండి ఫలకవచంతో సంయుక్తమై ఉంటుంది. అంకురచ్ఛదం స్థూలంగా ఉండి ఆహారాన్ని నిల్వ చేస్తుంది. అంకురచ్ఛదాన్ని ఆవరించి ఉండే వెలుపలి పొర ప్రోటీన్తో నిర్మితమై ఉంటుంది. దీన్ని అల్యూరాన్ పొర అంటారు. ఇది అంకురచ్ఛదాన్ని పిండము నుంచి వేరు చేస్తూ పిండము చిన్నదిగా ఉండి అంకురచ్ఛదానికి ఒకవైపుగా ఉండే గాడిలో ఇమిడి ఉంటుంది. పిండములో పెద్దదిగా డాలు ఆకారంలో ఉండే ఒక బీజదళాన్ని స్కూటెల్లం అంటారు. దీనితో పాటు అస్త్రాక్షము ప్రథమ మూలము ప్రథమ కాండంతో ఉంటుంది. ఈ ప్రథమ కాండాన్ని ఆవరించి మనకేముంది? ప్రాంకుర కంచుకము. ప్రథమ మూలాన్ని ఆవరించి మూలాంకుర కంచుకము అనే తొడుగు కూడా ఉంటాయి. కొన్ని విత్తనాలను అంటే మనం ఏవి గోధుమ, మొక్కజొన్న, బఠానీ, శనగ, వేరుశనగ లాంటి రాత్రంతా నీటిలో నానబెట్టండి. తర్వాత విత్తనాలను చీల్చి పిండములో వివిధ భాగాలను విత్తనాలను బాగా పరిశీలించండి. ఇక్కడ ఫలము విత్తనాల ప్రాముఖ్యత. అండకవచం గట్టిపడి మందంగా ఉండే బీజ కవచాలను మారతాయి. బీజం ద్వారా అనేది చిన్న రంధ్రం రంధ్రంగా బీజ కవచంలో ఉంటుంది. విత్తన అంకురణ సమయంలో దీని ద్వారా ఆక్సిజన్, నీరు విత్తనంలోకి ప్రవేశిస్తాయి. విత్తనం పక్వదశకు చేరగానే దానిలో నీటి శాతం తగ్గి విత్తనాలు సాపేక్షంగా శుష్కించిపోతాయి. బరువు ఆధారంగా పది నుంచి పదహైదు శాతం వరకు నీటి తరుగు ఉంటుంది. దీనివల్ల పిండములో సాధారణంగా జీవక్రియ సంబంధ చర్యలు మందగిస్తాయి. ఫలితంగా పిండం అనేది అచేతన వ్యవస్థలోకి వెళుతుంది. దీన్ని సుప్తావస్థ అంటారు. లేదా అనుకూల పరిస్థితులు లభ్యమైనప్పుడు తగినంత తేమ, ఆక్సిజన్, అనుకూల ఉష్ణోగ్రత విత్తనాలు అంకురిస్తాయి. విత్తన వ్యాప్తి కొరకు అనేక ఫలాల ప్రత్యేక యాంత్రికాలను ఏర్పరచుకున్నాయి. ఫలము అనేది విత్తన వ్యాప్తికి తోడ్పడే విధంగా అనుకూలనాలను పొందేది. ఉదాహరణకు కొబ్బరికాయ నీటిపై తేలడం, మార్టినియా అంటే తేలుకొండికాయ జంతువుల శరీర రోమాలను అంటిపెట్టుకోవడం, జామ, మర్రి విత్తనాలు తినే పక్షులు వీటిని జీర్ణించుకోలేకపోయినా విత్తన కవచం మృదువుగా మారుస్తాయి. ఫలాలు జంతువులను ఆకర్షించి వాటి ఆహారాన్ని సమకూర్చడం ద్వారా విత్తన వ్యాప్తికి దోహదం చేస్తాయి. అండాశయంలో ఉన్న అండాల సంఖ్యను ఫలములో ఉన్న విత్తనాల సంఖ్యకు మధ్య సంబంధం ఏమైనా ఉందా? పరిపక్వ విత్తనాల పరిమాణంలో చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఉదాహరణకు ఆర్కిడ్ విత్తనాలు సూక్ష్మంగా ఉండి ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి అవుతాయి. పత్తి విత్తనము ఎనభై ఐదు మైక్రోమీటర్లు ఉండి సున్నా పాయింట్ ఎనభై ఒకటి మైక్రోగ్రాములు బరువు అనేది ఉంటుంది. ఇక్కడ లోడేసియం మాల్దీవికా డబుల్ కోకోనట్లో అతిపెద్ద విత్తనంగా ఉండవచ్చు. ఇది ముప్పై సెంటీమీటర్లు పొడవుండి తొంభై సెంటీమీటర్లు చుట్టుకొలతలో పద్దెనిమిది కిలోల బరువు ఉంటుంది. విత్తనోత్పత్తికి మనకు ఆవృత బీజాల విత్తనాలు అనేక లాభాలను చేకూరుస్తాయి. మొదటగా ప్రత్యుత్పత్తి ప్రక్రియలను సంబంధించి పరాగ సంపర్కం, ఫలదీకరణం అనేవి నీటితో సంబంధం లేకుండా జరుగుతాయి. అలాగే విత్తనాలు కొత్త ప్రదేశంలో వ్యాప్తి కొరకు ప్రత్యేక అనుకూలనాలు ఏర్పరచుకొని ఇతర ప్రదేశాల్లో ఆ జాతుల సహనివేశానికి తోడ్పడతాయి. విత్తనాలలో సరిపడ్డ ఆహార నిల్వలు ఉండటం, వలస లేతనారు మొక్కలు కిరణజన్య సంయోగక్రియ ద్వారా స్వతంత్రంగా ఆహారం తయారు చేసుకునే వరకు పోషణ జరుగుతుంది. మందమైన గట్టి బీజకవచము లేత పిండానికి రక్షణిస్తుంది. ఇవి లైంగిక ప్రత్యుత్పత్తి ఉత్పాదకాలు కనుక కొత్త జన్యు సంయోజకాల ఉత్పత్తి వైవిధ్యాలు ఏర్పడతాయి. విత్తనాలపైన మనం వ్యవసాయం ఆధారపడి ఉంది. పరిపక్వ విత్తనాలు నిల్వ చేయడంలో నిర్జలీకరణం, సుప్తావస్థ అనేవి చాలా ముఖ్యమైనవి. ఇందువలన వల్ల విత్తనాలు ఏడాది పొడవునా ఆహారానికి తిరిగి వచ్చే కాలంలో కోత పంటను అభివృద్ధి పరచడానికి వినియోగించవచ్చు. విత్తనాలు లేకుండా వ్యవసాయాన్ని లేదా ఒకవేళ ఉంటే ఏర్పడిన వెనువంటనే అవి మొలకెత్తి నిల్వపరచడానికి అవకాశం లేకుండా ఉండే పరిస్థితిని మనం ఊహించగలము. విత్తన వ్యాప్తి జరిగిన తర్వాత ఎంతకాలం వరకు వీటిలో జీవం ఉంటుంది? ఇది మళ్ళీ ఎంత వైవిధ్యాన్ని చూపిస్తుంది? కొన్ని జాతులు విత్తనాలు కొన్ని నెలల్లోపే వాటి మొలకెత్తే శక్తి కోల్పోతాయి. అయితే చాలా వరకు జాతుల విత్తనాలు కొన్ని సంవత్సరాల వరకు జీవనం ఉంటాయి. కొన్ని విత్తనాలు వంద సంవత్సరాల వరకు కూడా మనకు లభ్యమై ఇక్కడ వంద సంవత్సరాలు కూడా జీవంతో ఉంటాయి. చాలా వరకు పూర్వపు కాలం నాటి మొలకెత్తే శక్తి ఉన్న అనేక విత్తనాల గురించి సమాచారాన్ని కూడా మనకు లభ్యమవుతుంది. ఆర్కిటిక్ టుండ్రా ప్రదేశంలో త్రవ్వకాలు జరిపినప్పుడు చాలా పురాతనమైన లుపినస్ ఆర్కిటికస్ లేదా లుపైన్ మొక్క విత్తనం లభించింది. దాదాపుగా పదివేల సంవత్సరాల సుప్తావస్థ దశ తర్వాత ఈ విత్తనం మొలకెత్తి పుష్పాలను ఉత్పత్తి చేసింది. ఈ మధ్యకాలం మొలకెత్తే శక్తి కలిగిన రెండు వేల సంవత్సరాల పూర్వపు ఖర్జూరపు మొక్క ఫినిక్స్ డక్టాలిఫెరా విత్తనాన్ని డెడ్ సీ దగ్గరలోని కింగ్ హెరోడ్ భవనం వద్ద జరిపిన పురావస్తు శాస్త్ర త్రవ్వకాల్లో కనుగొన్నారు. పుష్పించే మొక్కలలో లైంగిక ప్రత్యుత్పత్తి గురించి సంక్షిప్తంగా తెలుసుకున్న తర్వాత ఈ క్రింది ప్రశ్నలలో తెలుసుకోవడం ద్వారా కొన్ని పుష్పించే మొక్కలలో అత్యధిక ప్రత్యుత్పత్తి శక్తిని అర్థం చేసుకోవడానికి మనకు ప్రయత్నించవచ్చు. ఇక్కడ ఏమున్నాయి ప్రశ్నలు అంటే, ఒక పిండకోశంలో ఎన్ని స్త్రీబీజ కణాలు ఉంటాయి? ఒక అండంలో ఎన్ని పిండకోశాలు ఉంటాయి? ఒక అండాశయంలో ఎన్ని అండాలు ఉంటాయి? ఒక నమూనా పుష్పంలో ఎన్ని అండాశయాలు ఉంటాయి? ఈ మొక్క చెట్టుపై ఎన్ని పుష్పాలు ఉంటాయి? ఇలా అనేకం. ఫలాలలో అధిక సంఖ్యలో విత్తనాలు ఉండే కొన్ని మొక్కలను మీరు గుర్తు చేసుకోగలరా? ఆర్చిడ్ ఫలాలు అనేవి ఈ రకానికి చెందినవి. ప్రతి ఫలములో కొన్ని వేల సంఖ్యలో అతి చిన్న విత్తనాలు ఉంటాయి. ఇటువంటిది పరాన్నజీవి మొక్కలైన ఒరబాంకి స్ట్రైగా ఫలాలు కూడా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఫైకస్ అతి చిన్న విత్తనాన్ని చూశారా? అంత చిన్న విత్తనం నుండి ఎంత పెద్ద ఫైకస్ వృక్షం అభివృద్ధి చెందుతుందో, ప్రతి ఫైకస్ వృక్షము ఎన్ని వృక్షము ఎన్ని బిలియన్ల విత్తనాలను ఉత్పత్తి చేస్తుందో, మీరు మరేదైనా అతి చిన్న నిర్మాణం నుంచి కొన్ని సంవత్సరాల పెద్ద నిర్మాణ జీవద్రవ్యరాశి ఏర్పరిచే ఉదాహరణను ఊహించగలరా? ఇలాంటివన్నీ మన మెదడులో ప్రశ్నలు అనేటువంటివి వేసుకోవాలి.
అసమ సంయోగ జననము, అనిషేక ఫలనము, బహుపిండత. సాధారణంగా విత్తనాలు ఫలదీకరణ ఫలితమైనప్పటికీ కొన్ని పుష్పించే మొక్కలలో అంటే ఆస్టరేసిలోని కొన్ని జాతులు, గడ్డి జాతులు ఒక ప్రత్యేకమైన విధానం ద్వారా ఫలదీకరణ లేకుండా విత్తనాలను ఏర్పరుస్తాయి. దీనినే అసం అసమ సంయోగ జననం అంటారు. ఫలదీకరణ జరగకుండా పుష్పంలోని అండాశయము నుంచి ఫలము ఏర్పడుతుంది. అనిషేక ఫలనము అంటారు. అనిషేక ఫలాల్లో విత్తనాలు ఉండవు. ఉదాహరణకు ద్రాక్ష, అరటి అనిషేక ఫలనాలు అనేది సహజంగా లేదా ప్రేరితమై ఉంటుంది. ఇక్కడ మనకు అనిషేక ఫలాలకు ఉదాహరణ ఏమిటి అంటే ద్రాక్ష, అరటి అనిషేక ఫలాలు. ఈ దృగ్విషయాన్ని విత్తన రహిత ఫలాలు వాణిజ్యపరంగా అభివృద్ధి చేసుకోవడం వినియోగిస్తూ ఉన్నారు. అసమ సంయోగ జననం అనేది లైంగిక ప్రత్యుత్పత్తిని పోలిన అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం. వీటిలో క్లోన్లు అని అనవచ్చు. అసమ సంయోగ విత్తనాలు అనేక పద్ధతులలో ఉత్పత్తి చేయవచ్చు. కొన్ని జాతులలో ద్వయస్థితిక స్త్రీబీజ కణము అనేది క్షయీకరణ విభజన చెందకుండా ఏర్పడి ఫలదీకరణ జరగకుండా పిండంగా అభివృద్ధి చెందుతుంది. పరాగ సంపర్క సహకారాలు లేకుండా తీవ్ర వాతావరణ పరిస్థితుల్లో ఇది నిశ్చయముగా జరిగే ప్రత్యుత్పత్తి విధానం. చాలా తరచుగా అనేక సిట్రస్ మామిడి జాతి మొక్కలలో పిండకోశం చుట్టూ ఉన్న కొన్ని అండాంత కణజాల కణాలు విభజన చెంది పిండకోశంలోనికి చొచ్చుకుని పోయి పిండాలుగా అభివృద్ధి చెందుతాయి. ఇటువంటి జాతులలో ప్రతి అండములోని అనేక అన్ పిండాలు ఉంటాయి. ఒకే విత్తనంలో ఒకటి కంటే ఎక్కువ పిండాలు ఉంటే దాన్ని బహుపిండత అంటారు. నారింజలో కొన్ని విత్తనాలు తీసి వాటిని కొద్దిగా చిదమండి. ప్రతి విత్తనంలో వివిధ ఆకారాల పరిమాణంలో ఉండే అనేక పిండాలను పరిశీలించండి. ప్రతి విత్తనంలో పిండాల సంఖ్యను లెక్క పెట్టండి. అసమ సంయోగ ఇక్కడ అసమ సంయోగ జనన పిండాల జన్యు నిర్మాణం ఎలా ఉంటుంది? వాటిని క్లోన్ అని అనవచ్చా? అనేక ఆహార కూరగాయలను సంబంధించి సంకరజాతి మొక్కలను విరివిగా సాగు చేస్తున్నారు. సంకరజాతి మొక్కలు సాగు చేయడం వల్ల ఉత్పత్తి విపరీతంగా పెరిగింది. అయితే సంకరజాతి విత్తనాలను ప్రతి సంవత్సరము ఉత్పత్తి చేసుకుంటూ ఉండాలి. సంకర మొక్కలలో ఇది ప్రధానమైన సమస్య. సంకరజాతి మొక్కల నుంచి విత్తనాలను సేకరించి మొలకెత్తించిన మొక్కలలో పృథక్కరణ జరగడం వల్ల సంకర లక్షణాలు మొక్కలు కాపాడుకోలేవు. సంకర విత్తనాల అభివృద్ధి అనేది ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. అందువల్ల విత్తనాల ధర రైతులకు అధిక ఖర్చు అవుతుంది. ఒకవేళ ఈ సంకరణాలను అసమ సంయోగ జనాలుగా మారిస్తే ఏర్పడే సంతతిలో లక్షణాల పృథుకరణ జరగదు. సంకర విత్తనాలను వాడుతూ ప్రతి సంవత్సరం కొత్త పంటను పొందవచ్చు. దానితో రైతులు ప్రతి సంవత్సరము సంకర విత్తనాలను కొనే అవసరం ఉండదు. సంకరజాతి విత్తనాల పరిశ్రమలో అస్ అసంయోగ జనన ప్రాముఖ్యత పెరగడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రయోగశాలలో అసం సంయోగ జననం జన్యు ప్రక్రియలు తెలుసుకున్నటకు అసమ సంయోగ జనన సంబంధిత జన్యువులను సంకర రకాల్లో ప్రవేశపెట్టడంపై విస్తృతమైనటువంటి ప్ర పరిశోధనలు అనేటువంటివి జరగాయి అనేది మనము ఇక్కడ తెలుసుకుంటాం.